జే పంగులూరు మండల పరిధిలోని రామకూరు గ్రామం ఎంపీపీ స్కూల్లో గురువారం school management committee chairman Gokanakonda Kiran Kumar ఆధ్వర్యంలో స్కూల్ ఆవరణలో డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వందే మాతరంతో ప్రారంభమైన వేడుకలు స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలతో అలంకరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ కిరణ్ కుమార్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఎందరో త్యాగధనుల కృషి ఫలితంగానే నేడు మనం అనుభవిస్తున్న ఈ స్వాతంత్రం అని, ఆ మహనీయులను వారి జీవిత చరిత్రను భవిష్యత్తు తరాలకు తెలియజెప్పి సమసమాజ స్థాపన కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విద్యార్థులను, ఉపాధ్యాయులను, ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి పంచాయతీ ఆఫీసు వద్ద సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామకూరు గ్రామంలోని అన్ని స్కూలు ఉపాధ్యాయులు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తల్లిదండ్రులు, విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. విద్యార్థులకు మిఠాయిలు పంచారు.